మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేటి హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము నెహెమ్యా గ్రంథము పన్నెండవ అధ్యాయము నలభై మూడవ వచనము. మరి దేవుడు తమకు మహా ఆనందము కలుగజేసెనని ఆ దినమున వారు గొప్ప బలులను అర్పించి సంతోషించిరి. వారి భార్యలు పిల్లలు కూడా సంతోషించిరి. అందువలన యెరూషలేములో పుట్టిన ఆనంద ధ్వని బహుదూరముగా వినబడిన. యెరూషలేములో ఆనందము, ఆ ఆనందము ద్వారాగా దేవుని ఆరాధించి బలులు అర్పించేటువంటి ప్రజలుగా కనిపిస్తూ ఉన్నారు ఇక్కడ. కారణము ఏమిటంటే దేవుని యొక్క పని నిమిత్తము నెహెమ్యా గారు ఎంతో ప్రయాసపడుతూ వచ్చినారు. ఎంతో కన్నీరు కలిగినటువంటి జీవితము, ఎంతో దుఃఖకరమైనటువంటి పరిస్థితులు. యెరూషలేము యొక్క ప్రాకారము పడదోయబడుతూ వచ్చింది. యెరూషలేము యొక్క గుమ్మములు అగ్ని చేత కాల్చివేయబడుతూ వచ్చాయి. అందుకే మనకు నెహెమ్యా గ్రంథము ఒకటో అధ్యాయంలో నెహెమ్యా గారు అంటారు కదా, ఈ యెరూషలేము యొక్క ప్రాకారములు, యెరూషలేము యొక్క గుమ్మములు పడద్రోయబడటానికి కారణము మేమే అని అని అంటాడు. ఇక్కడ నెహెమ్యా గ్రంథము ఒకటో అధ్యాయము మూడో వచనంలో, వారు చెరపట్టినబడిన వారిలో శేషించిన వారు ఆ దేశంలో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు. మరియు యెరూషలేము యొక్క ప్రాకారము పడద్రోయబడినది, దాని గుమ్మములను అగ్ని చేత కాల్చబడినని నాతో చెప్పిరి. ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందుల దేవుని ఎదుట విజ్ఞాపన చేసేదని ఎట్లనగా, ఆకాశమందున్న దేవా యెహోవా, భయంకరమైన గొప్ప దేవా, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి నడుచువారిని కటాక్షించి వారితో నిబంధన స్థిరపరచువాడా, నీ చెవి ఎగ్గి నీ నేత్రములు తెరిచి నీ సన్నిధిని దివారాత్రులు నీ దాసులను ఇజ్రాయేలు పక్షముగా నేను చేయు ప్రార్థన అంగీకరించుము. నీకు విరోధముగా పాపము చేసిన ఇజ్రాయేలు కుమారుల దోషమును నేను ఒప్పుకొనుచున్నాను. నేను నా తండ్రి ఇంటి వారము పాపము చేసి ఉన్నాము అని నెహెమ్యా గారు సెలవిస్తున్నారు. దేవునికి విరోధముగా పాపము చేసినటువంటి వారు ఇజ్రాయేలు కుమారులు, వారి యొక్క దోషములు ఎంతగానో పడద్రోయబడటానికి కారణమవుతూ వచ్చినాయి. యెరూషలేము యొక్క ప్రాకారము పడద్రోయబడటానికి కారణమవుతూ వచ్చినాయి. వారి దోషములు దేవుని యొక్క యెరూషలేము యొక్క గుమ్మములు అగ్ని చేత కాల్చివేయబడటానికి కారకులవుతూ వచ్చినారు. నేనును నా తండ్రి ఇంటి వారును పాపము చేసి ఉన్నాము అని అంటాడు. ఇక్కడ రెండో అధ్యాయము పది వచనంలో పన్నెండు వచనంలో చూస్తే, అంతటా నేను యెరూషలేముకు వచ్చి మూడు దినములు అక్కడనే ఉండి చాలా రాత్రి రాత్రి అందు నేనును నాతో కూడా ఉన్న కొందరు లేచి యెరూషలేము గూర్చి దేవుడు నా హృదయమును పుట్టించిన ఆలోచన. యెరూషలేమును కట్టించడానికి కొంతమందిని రేపుతూ వచ్చినాడు.
పడిపోయినటువంటి ప్రాకారము గురించి, అగ్ని చేత కాల్చివేయబడినటువంటి ఆ గుమ్మముల గురించి, దేని పని నిమిత్తము, దేవుని యొక్క దేవుని యొక్క సన్నిధి నిమిత్తము, దేవుని ప్రజల నిమిత్తము పని పూనుకున్నటువంటి వాడు నెహెమ్యా గారు. దుఃఖముతో, ఉపవాసముతో, కన్నీటితో ప్రార్థన చేస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఇక్కడ మనము చూస్తే నెహెమ్యా గ్రంథము నెహెమ్యా గ్రంథము ఎనిమిదో అధ్యాయములో పదే వచనంలో, మరియు అతడు వారితో ఇట్లనెను, పదండి, క్రొవ్విన మాంసము భక్షించుడి, మధురమైన దానిని పానము చేయుడి, ఇది వరకు తమ కొరకు ఏదియో సిద్ధం చేసుకున్న వారికి పంతులు పంపించుడి. ఏలయనగా ఈ దినము మన ప్రభువునకు ప్రతిష్ఠితమాయెను. మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించడం వలన మీరు బలమొందెదరు. దేవుడు వారి జీవితాలను, ధర్మశాస్త్రము వారి జీవితాలలో గొప్ప వెలుగును తీసుకొస్తూ వచ్చింది. ఎజ్రా శాస్త్రి ధర్మశాస్త్రం తీసుకుని వచ్చినప్పుడు వారి ఎదుట నుంచొని ఆ ధర్మశాస్త్రం గురించి చెబుతున్నప్పుడు అందరూ లేచి నమస్కరించి ఎంతగానో వారు ఆనందపడుతూ వచ్చినారు, సంతోషపడుతూ వచ్చినారు. వారి జీవితాలు తిరిగి సమకూర్చుకునేటువంటి వారుగా దేవుడు అలాగా నెహెమ్యా గారిని, ఎజ్రా గారిని దేవుడు బలమైనటువంటి పాత్రలుగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ధర్మశాస్త్రము వారి జీవితంలోనికి గొప్ప వెలుగు తీసుకొచ్చింది. ధర్మశాస్త్రము వాక్యము వారికి వినిపింప చేయడం వలన వాళ్ళ బ్రతుకులు వారు తిరిగి గమనించగలుగుతూ వచ్చినారు. వారి తప్పులు వారు ఒప్పుకుంటూ వచ్చినారు, పశ్చాత్తాపడుతూ వచ్చినారు. ఇక దేవుడు వారితో, మీరు ఏడవాల్సిన అవసరం లేదు, మీ దుఃఖము నాట్యముగా మార్చబడుతూ వచ్చింది అనేది ఇక్కడ మనము చూస్తున్నాము. మీరు దుఃఖపడ అవసరం లేదు, ఇది ప్రభువునకు ప్రతిష్ఠితమైనటువంటి దినము, మీరు దుఃఖపడకుడి. యెహోవా యందు ఆనందించడం వలన మీరు బలమొందెదరు. యెహోవా యందు ఆనందిస్తున్నారు. యెహోవా యందు బలము, యెహోవా యందు శక్తి, యెహోవా యందు నూతనమైనటువంటి మనసు వారు కలిగినటువంటి వారిగా ఈ అధ్యాయంలో మనము చూస్తాము. ఎజ్రా గారి ద్వారాగా దేవుని వాక్యము తీసుకొచ్చి వారికి చెబుతూ వచ్చినప్పుడు వారి జీవితాలు ఎంతగానో పశ్చాత్తాపడి లోబడి దేవుని యొక్క వాక్యమును అంగీకరించినటువంటి వారిగా ఉన్నారు. ఇక్కడ మనకు నెహెమ్యా గ్రంథము పన్నెండో అధ్యాయంలో చూస్తే అక్కడ పడిపోయినటువంటి ప్రాకారము కంప్లీట్ అవుతూ వచ్చింది. దాదాపుగా యాభై రెండు రోజులు పడుతూ వచ్చింది ఆ యెరూషలేము యొక్క ప్రాకారము కట్టడానికి యాభై రెండు రోజులు పడుతూ వచ్చింది. ఇప్పుడు ఆ ప్రాకారము కంప్లీట్ అవుతూ వచ్చింది. ఆ అగ్ని చేత కాల్చిపోయినటువంటి గుమ్మములు బాగుపడుతూ వచ్చాయి, రిపేర్ చేస్తూ వచ్చినారు. దేవుని పని నిమిత్తము జనాన్ని సమకూర్చుతూ వచ్చినాడు. దేవుని పని నిమిత్తము ఆయా ప్రజలను సమకూర్చి ఆ వంతుల ప్రకారముగా ఎవరికి ఎలాగ కేటాయించాలో అలాగ కేటాయించి దేవుని పని ముందుండి నడిపించినటువంటి వాడు నెహెమ్యా గారు, ఎజ్రా గారు ఎంతగానో దేవుని యొక్క పని మీద ఎంతో ఆశతో తృష్ణతో ఉన్నటువంటి వారు, దేవుని ప్రజల యొక్క జీవితము మార్చినటువంటి ముఖ్య పాత్రగా వాడబడినటువంటి వారు నెహెమ్యా గారు, ఎజ్రా గారు. కాబట్టి మనం ఈ ఉదయకాల సమయంలో మనము కూడా ఒప్పుకోవాల్సిందే, మనము కూడా ఒప్పుకోవాల్సిందే. అక్కడ యెరూషలేము యొక్క ప్రాకారము పడద్రోయబడింది అంటే నెహెమ్యా ఏమంటున్నాడు? ఇజ్రాయేలు కుమారుల యొక్క దోషమయ్యా, నేను నా ఇంటి వారి యొక్క చేసినటువంటి పాపము మీకు విరోధముగా చేసినటువంటి పాపమయ్యా అని ఒప్పుకుంటున్నాడు, నిజముగా ఒప్పుకుంటున్నాడు. నీ దేవుని సన్నిధిలో నేటి దినాలలో చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు, విభేదాలు, కులాలు, మతాలు, తారతమ్య భేదాలు అనేక వర్గాలుగా చీలిపోయి సంఘము పాడైపోతున్నటువంటివిగా ఉన్నాయి. చూడటానికి మందిరము చాలా రంగులు వేసినటువంటిదిగా, వాక్యాలు రాసినటువంటిదిగా, చాలా అలంకరణతో కూడినటువంటిదిగా ఉంటుంది. కానీ భౌతికమైనటువంటి మందిరము అలాగా కనిపిస్తూ ఉన్నది. కానీ ఆత్మ సంబంధమైనటువంటి మందిరము పడిపోతూ వచ్చింది. ఆత్మ సంబంధమైనటువంటి బలిపీఠము పడిపోతూ వచ్చింది. కారణము మనమే. యోన ఏమంటాడు? నన్ను బట్టి ఉప పెను ఉపద్రవము, నన్ను బట్టే నన్ను బట్టే అని అంటూ వచ్చినాడు. కాబట్టి మనల్ని బట్టి అనేకమైనటువంటి రీతిలో సంఘము పాడైపోతున్నటువంటిదిగా కనిపిస్తూ ఉన్నది. కానీ అక్కడ సంఘము కట్టడానికి, సంఘము యొక్క ప్రాకారము కట్టడానికి, దేవుని యొక్క ప్రాకారం, యెరూషలేము యొక్క ప్రాకారము కట్టడానికి నెహెమ్యా గారు, ఎజ్రా గారు ఎంతో ముఖ్య పాత్రలుగా వారు పోషించబడుతూ వచ్చినారు. కానీ మనము పడగొట్టేటువంటి వారముగానే ఉన్నాము. కట్టడానికి మనము పని పూనుకోవట్లేదు. పడగొట్టడానికి, ప్రాకారము పడగొట్టడానికి, దేవుని యొక్క మందిరాన్ని పాడగొట్టడానికి, దేవుని బిడ్డలను పడగొట్టడానికి, దేవుని ఆత్మలను చెందర చెందరుగా చేయటానికి, దేవుని ఆత్మలను తొలగించటానికి మనము ప్రయత్నం చేసేటువంటి వారముగా ఉన్నాం. ప్రియ సహోదరుడ సహోదరి, ఈ ఉదయకాల సమయంలో నెహెమ్యా వలె, ఎజ్రా వలె మనము పని పూనుకున్నటువంటి వారముగా ఉండాలి. దేవుని యొక్క పని నిమిత్తము ప్రయాసపడేటువంటి వారముగా ఉండాలి. జనములను సమకూర్చేటువంటి విధానము కావాలి. జనులతో కలిసి పనిచేయటము కావాలి. తర్వాత యెరూషలేములో మహా ఆనందము, కుటుంబాలకు ఆనందము, పిల్లలకు ఆనందం, భార్యలకు ఆనందం, భర్తలకు ఆనందం, కుటుంబం మొత్తము ఆనందము కలిగినటువంటిదిగా ఉన్నది. ఆ సంతోషము యెరూషలేములో చాలా దూరము, బహుదూరము వినపడిందంట. చూడండి, దేవుని మందిరములో మన యొక్క సంతోషము, మన ఆనందము అనేక మంది విని రావటానికి అవకాశముగా ఉండాలి. మన యొక్క జీవితాలను బట్టి అనేక మంది రాకుండా ఉండటానికి వీలు లేదు. నేటి దినాలలో మనుషులను బట్టి మందిరానికి రాలేనటువంటి వారు వారు చాలామంది ఉన్నారు. మనుషులను బట్టి మందిరాలు మా మానేసేటువంటి వారు చాలామంది ఉన్నారు. కారణము నీ యొక్క అవిధేయతను బట్టి, లోబడినటువంటి జీవితాన్ని బట్టి, దేవుని మందిరాన్ని పాడు చేయటాన్ని బట్టి, దేవుని యొక్క సంఘాన్ని పాడు చేయటాన్ని విధానాన్ని బట్టి దేవుని మందిరానికి రాలేనటువంటి చాలామంది ఉన్నారు.
చాలామంది ఇక్కడ దేవుని యెరూషలేములో వారు చేస్తున్నటువంటి ఆనంద ధ్వని అనేక మందికి అనేక బహుదూరం వినబడుతుంది. అది మనము గమనించాలి. మన యొక్క సంతోషం అనేక మంది ఆశీర్వాదానికి కారణముగా ఉండాలి. మన యొక్క సంతోషం అనేక మందికి దేవునికరంగా ఉండాలి. మన యొక్క పని అనేక మందికి ఆశీర్వాదము దేవునికరంగా ఉండాలి. ఈ ఉదయకాల సమయంలో దేవుని ఇంటిపైన పూనుకొను. ఇక ఇప్పుడు వరకు దేవుని సంఘాన్ని పాడు చేసింది చాలు, దేవుని యొక్క ఆత్మలను చెదరగొట్టింది ఆ యొక్క పరిస్థితులు చాలు. ఇకనైనా దేవుని మందిరము కొరకు ప్రయాసపడు, దేవుని ప్రజలతో కలిసి పనిచేయటము పని పూనుకొనుము. అప్పుడు దేవుని సన్నిధిలో చేరి బలులు అర్పించేటువంటి వారముగా, దేవుని సన్నిధిలో సంతోషముతో ఆరాధించేటువంటి వారముగా, దేవుని సన్నిధిలో ఆనందము, సంతోషము, నెమ్మది కలిగినటువంటి వారముతో జ సన సంఘముతో కూడి, సమాజంలో ఉన్నటువంటి ప్రజలతో కూడి మనము దేవుని ఆరాధించి మహిమపరిచేటువంటి బిడ్డలముగా దేవుడు చేయాలని ఉదయకాల సమయంలో మనందరితో మాట్లాడుతున్నారు, మనందరితో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. నెహెమ్యా ఎంతో దుఃఖముతో ఉపవాసంతో ఉన్నాడు. పడిపోయినటువంటి ప్రాకారం గురించి, అగ్ని చేత కాల్చిపోయినటువంటి జీవితం గురించి నీకు ఆ ప్రయాస లేదు, ఆ కన్నీటి యొక్క వాల్యూ తెలియట్లేదు. ఆ కన్నీరు దేని ఇంటి నిమిత్తము కన్నీరు కార్చేటువంటి విధానము తెలియట్లేదు. దేవుని మందిరాన్ని పాడు చేయటమే తెలుస్తుంది కానీ, దేవుని యొక్క మందిరాన్ని పాడు చేయటమే తెలుస్తుంది కానీ దేవుని ఇంటి గురించి కన్నీరు కార్చే విధానంలోనికి రాలేకపోతున్నాము. మనతో మన జతపని వారితో అలాగా చేయి చేయి కలుపుకొని దేవుని పని నిమిత్తము ప్రయాసపడేటువంటి జీవితం లేదు. ఉపవాసముతో సంఘము గురించి చింత వేదనతో మనము ముందుకు వెళ్ళి దేవుని పని కంప్లీట్ చేయాలని తృష్ణ ఆశ లేనటువంటి జీవితంతో జీవిస్తూ ఉన్నాం. దేవుడు ఎంతగానో దుఃఖపడుతున్నాడు, దేవుడు ఎంతగానో ఏడుస్తూ ఉన్నాడు. మనం మనల్ని చూసి, మన జీవితాలను చూసి దేవుడు ఎంతగానో వేదన చెందుతున్నాడు. కాబట్టి ఉదయకాల సమయంలో అలాగ జీవించడానికి వీలు లేదు, అలాగ జీవించడానికి వీలు లేదు. దేవుని పని నిమిత్తము నువ్వు పని పూనుకోకపోయినా బాధ లేదు, కానీ దేవుని సంఘాన్ని, దేవుని ఆత్మలను చెదరగొట్టడానికి వీలు లేదు. దేవుని సంఘాన్ని, దేవుని యొక్క మందిరాన్ని పడగొట్టడానికి నీవు అలాగ ఉండకూడదని దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. నువ్వు మేలు చేయకపోయినా బాధ లేదు, కానీ కీడు చేయవద్దు. మొదటి పేతురు రాసిన పత్రికలో మనము చూస్తాము, అనేక రకాల మాటలు మనము చూస్తాం. పేతురు గారు రాసినటువంటి మాటలు, నువ్వు మేలు చెయ్యి, కీడు చేయవద్దు అని మనము చూస్తాము. నీ చేతనైనంత మటుకు మేలు చెయ్యి, కీడు వెంట పరిగెత్తవద్దు. కాబట్టి ఉదయకాల సమయంలో నెహెమ్యా వలె, ఎజ్రా వలె మనము దేవుని పని నిమిత్తము ప్రయాసపడాలి. ఉపవాసముతో దుఃఖముతో ఉండి అనేక మంది సంతోషములో పాలిభాగస్తులుగా ఉండాలి. సంఘములో సంతోషములో పాలిభాగస్తులుగా ఉండాలి. సంఘము ఆరాధనలో పాలిభాగస్తులుగా ఉండాలి. సంఘము క్షేమం నిమిత్తములో పాలుభాగస్తులుగా ఉండాలి. సంఘ సంఘము ప్రార్థనలో పాలుభాగస్తులుగా ఉండాలి. సంఘ సహవాసములో పాలుభాగస్తులుగా ఉండాలి.
ప్రతి దాని విషయంలో మనము పాలిభాగస్తులుగా ఉండి దేవుని మహిమపరిచే వారముగా, స్తుతించే వారముగా, ఆరాధించేటువంటి వారముగా ఉండాలి. ఇప్పుడు పడిపోయినటువంటి ప్రాకారము కంప్లీట్ అవుతూ వచ్చింది. పడిపోయినటువంటి ప్రాకారము ఎంతో దుఃఖముతో ప్రార్థనతో కట్టినటువంటి వారుగా ఉన్నారండి. ప్రార్థనతో కట్టినటువంటి ప్రాకారం మీకు ఎవరైనా పడదొరగలుగుతాడా? ఎవరి వల్ల కాదు, ఎవరి వల్ల సాధ్యము కాదు. దేవుడు అలాగా ధన్యత ఇస్తూ వచ్చినాడు నెహెమ్యా గారికి, తనతో ఉన్నటువంటి ప్రజలకు ధన్యత ఇస్తూ వచ్చినాడు. ప్రార్థన ద్వారాగా ప్రాకారము కడుతూ వచ్చినాడు. మోకారు మోకరించి ఉపవాస ప్రార్థనతో ఎంతో దుఃఖముతో ప్రాకారము కడుతూ వచ్చినాడు. ఇది జ్ఞాపకం చేసుకోవాలి మనం. మన కన్నీరు సంఘము కొరకు ఉపయోగించాలి. మన కన్నీరు సంఘము పని నిమిత్తము ఉపయోగించాలి. మన కన్నీరు ఆత్మల కొరకు ఉపయోగించాలి. మన కన్నీరు దేవుని యొక్క పని నిమిత్తము ఉపయోగించుకునేటువంటి వారముగా ఉండాలి. ఏ కాడికి మన కొరకే, మన పిల్లల కొరకే, మన పొ మన పొట్ట కొరకే, మన యొక్క కడుపు కొరకే, మన యొక్క వస్త్రాల కొరకే, మన యొక్క జీవితాల కొరకే మనం ఏడుస్తూ ఉంటాం. కన్నీరు కలిగినటువంటి వారముగా ఉంటాం. తప్పులేదు, చేసుకోవచ్చు. కానీ దేవుని సంఘము నిమిత్తము కూడా ఉండాలి, దేవుని యొక్క పని నిమిత్తము కూడా ఉండాలి. నెహెమ్యా గారికి ఏం అవసరం అండి? నెహెమ్యా గారికి ఏం అవసరము? పడిపోయినటువంటి ప్రాకారము కట్టాలని ఏ అవసరము? దేవుడు దేవుడు దేవుని యొక్క ప్రాకారము, దేవుని యొక్క ప్రజలు, దేవుని యొక్క ఇజ్రాయేల్ ప్రజల యొక్క జనాంగము మనం సమకూర్చాలి. వాక్యముతో వారిని పెంచాలి, వాక్యములో వారిని వృద్ధిగా నడిపించాలి, వాక్యముతో వారిని బలము కలిగినటువంటి వారిగా చేయాలని దేవుని ప్రజల గురించి ఆలోచన, దేవుని మందిరము గురించి ఆలోచన, దేవుని గురించి దేవుని గురించే ఎంతో పరితపించేటువంటి వాడుగా ఉన్నాడు. మనం వీటన్నిటి విషయంలో చాలా వెనుకంజలో ఉన్నామండి, సోమరితనంలో ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఎజ్రా ఎజ్రా గారు, నెహెమ్యా గారి ద్వారాగా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మహా ఆనందంతో ఉన్నారు, సంతోషంతో ఉన్నారు. వారి యొక్క సంతోషం బహుదూరముగా వినబడుతుంది. వారు చేస్తూ వచ్చినారు, సాధిస్తూ వచ్చినారు. కానీ మనము వాక్యం అన్నది, వారు చెప్పినటువంటి వాక్యాలు ఉన్నాయి, వారు జీవి జీవించినటువంటి జీవితాలు ఉన్నాయి, మందిరం కొరకు ప్రయాసపడినటువంటి జీవితం ఉన్నది. కానీ మనకు ఎంత చదివినా సరే, ఎంత నేర్చుకున్నా సరే చెడిపోతున్నామే కానీ మనము బాగుపడేటువంటి వారముగా ఉండట్లేదు. చెడిపోతున్నాం చెడిపోతున్నాం. వాక్యము తెలుసు, ఇలాగ చేశారు, ఇలాగ ఉండకూడదు అని దేవుడు చెబుతున్నా కానీ కానీ మనము టోటల్గా టోటల్గా చెడిపోతూ ఉన్నాం. ఆ రోజుల్లో వాక్యం, ఆ రోజుల్లో ఇలాగ ఆత్మీయమైనటువంటి పురుకలుపు తక్కువగా ఉండవచ్చు. కానీ నేటి దినాల్లో వాక్యం మన చేతులు పెడుతూ వచ్చినాడు. ఎలాగ ఉండాలి, ఎలాగ చేయాలి, ఏ విధంగా నడిపించుకోవాలి, ఏ విధంగా ఆత్మీయంగా ఉండాలి, ప్రతిదీ ఏటు జడ్డు మనం మనకు దేవుడు వాక్యం మన చేతులు పెడుతూ వచ్చినాడు. మన చేతులు వాక్యం ఉండి చెడిపోతున్నాం చెడిపోతున్నాం వారికంటే ఘోరముగా చెడిపోతున్నాం, వారికంటే భయంకరముగా చెడిపోతున్నాం, వారికంటే భయంకరంగా తిరుగుబాటు చేస్తున్నాం, వారికంటే భయంకరంగా దేవునికి, దేవుని సంఘానికి, దేవుని యొక్క సంఘం యొక్క నష్టానికి ముఖ్య పాత్రలుగా మనము కనిపిస్తూ ఉన్నాం.
ప్రియ సహోదరుడ సహోదరి, ఈ ఉదయకాల సమయంలో మన జీవితాల్లో మన కుటుంబాలలో సంతోషం ఉండాలి అని అంటే పడిపోయినటువంటి ప్రాకారమును నెహెమ్యా గారు ఏ విధంగా కట్టిస్తూ వచ్చినాడు. దేవుని పని నిమిత్తము, దేవుని యొక్క ప్రాకార నిమిత్తము మనము అలాగా ప్రయాసపడినటువంటి వారముగా ఉంటే మనము కూడా నిత్యము సంతోషం కలిగినటువంటి వారముగా ఉంటారు. అందుకని దావీదు భక్తుడు ఏమంటాడు? నీ ఇంటిని గురించినటువంటి ఆశ నన్ను భక్షించుచున్నదయ్యా అని అంటాడు. దేవుని ఇంటిపైన ఎంతో ఆశ కలిగినటువంటి వాడు, దేవుని యొక్క జీవము కలిగినటువంటి సంఘమును, దేవుని యొక్క జీవము కలిగినటువంటి దేవుని దర్శించుటకు ఎంతగానో తృష్ణ ఆకలి కలిగినటువంటి వాడు దావీదు గారు. అలాగా దేవుని ఇంటి పైన, దేవుని యొక్క సంఘం పైన, దేవుని యొక్క ఆత్మల పైన మనము అలాగ ఉంటే నిత్యము మన కుటుంబంలో సంతోషం ఉంటుందండి. నిత్యము సంతోషము, ఆనందము, నెమ్మది ఉంటుంది. ఎందుకని? దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క పని, దేవుని యొక్క చిత్తములో ఉంటున్నాము కాబట్టి మనము సంతోషముతో ఉండగలుగుతాము, ఆనందంతో ఉండగలుగుతాము. ఇలాగ లేకుండా విరోధముగా పాపము చేస్తే దుఃఖము, నిట్టూర్పు, వేదన మిగిలిపోతాయి. ఇలాగా దేవుని పని నిమిత్తము నెహెమ్యా గారి వలె, ఎజ్రా గారి వలె అలాగా దేవుడు మనందరినీ నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామం బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా, ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడుతూ వచ్చినందుకు వందనాలు ప్రభా. అలాగే పడిపోయినటువంటి ప్రాకారము కట్టినందుకు ప్రభా, అలాగే ఆ యొక్క యెరూషలేములో ప్రభా మీ జనులు ఎంతగానో సంతోషిస్తూ వచ్చినారు, భార్యలు పిల్లలు ఎంతగానో సంతోషిస్తూ వచ్చినారు ప్రభా. ఆ యొక్క సంతోషం బహుదూరముగా వినపడుతూ వచ్చింది యెరూషలేములో ప్రభా. కారణము ప్రభా, దాని దాని యొక్క పని వెనక ఎంతో ముఖ్య పాత్రగా పోషించినటువంటి వారు నెహెమ్యా గారు, ఎజ్రా గారు ప్రభా. జనులను సమకూర్చేది, వాక్యముతో వారిని వృద్ధి చెందించేది, దేవుని దేవుని యందు ఆనందము కలిగినటువంటి జీవితం, పశ్చాత్తాపం కలిగినటువంటి జీవితంలోకి నడిపించినాడు ప్రభా. తద్వారా వాళ్ళ జీవితంలో ఆనందము సంతోషము చూస్తున్నటువంటి వారిగా ఉన్నారు. మా జీవితంలో కూడా ప్రభా మీ యొక్క పని నిమిత్తము ప్రభా, సంఘము నిమిత్తము, ఆత్మ నిమిత్తము మేము కూడా ఉపవాసముతో దుఃఖముతో ప్రార్థించేటువంటి వారముగా ఉంటే ప్రభా మా జీవితాలు మా కుటుంబాలు కూడా సంతోషము ఆనందము, తద్వారాగా ఆనందము సంతోషం అనేక మందికి దీవెనకరంగా ఉంటుందని మాతో మాట్లాడుతూ వచ్చినందుకు వందనాలు ప్రభా. ఇలాగ నిత్యము ప్రభా ఇలాగ వాక్యానుసారంగా జీవించేటువంటి జీవితము వాక్యమైన ప్రతి ఒక్క కుటుంబంలో లోతైన కార్యం జరిగించి మీరు మహిమ పొందుతూ రమ్మని ప్రార్థన చేస్తూ నేను ఆ ప్రార్థన ప్రభుని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.